ఇక చిన్నగానే ఉంటుంది ఏదో ఆ కథ. అయితే ఓ శౌనకాది మహాములారా, ఇంకో కథనం కూడా వినిపిస్తానయ్యా, శ్రద్ధగా వినండి ఆయన అని చెప్తున్నాడుగా. ఒక సమయాన తుంగధ్వజుడనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజు తమ పాలన ఏ విధంగా ఉండేదయ్యా అంటే ప్రజలందరినీ కూడా తన కన్న బిడ్డల వలె పరిపాలించేవాడు. కానీ ఆ మహారాజుకు కొంచెం తిక్క అనేది కూడా ఉన్నది. ఒక సమయాన మహారాజు గారు ఏం చేశారయ్యా అంటే ఒక తెల్లటి గుర్రాన్ని కొన్నాడు. ఆ గుర్రాన్ని కొనుక్కొని ఎలాంటి సైన్యము కూడా లేకుండా, ఎలాంటి ఆయుధాలు కూడా లేకుండా అడవికి వెళ్ళిపోయాడు. అడవి లోపల జంతువులన్నీ కూడా వేటాడి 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 చాలా మహారాజు కలిసిపోయారు. కలిసిపోయి ఒక చెట్టు కింద మహారాజు గారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అదే సమయాన అదే రాజ్యానికి చెందిన కొంతమంది గొల్ల పిల్లలు సమిష్టిగా ఈ విధంగానే వ్రతాలు చేస్తూ ఉన్నారు. ఆ గొల్ల పిల్లలు మహారాజు గారు చూసి ఆశ్చర్యం పొందారు, సంతోషపడ్డారయ్యో మనం వ్రతం చేస్తుంటే సాక్షాత్ మహారాజు గారే మనకు ఆ కాపలగా వచ్చారు కదా అని పిచ్చి వాళ్ళ ఈ విధంగా అనుకుంటున్నారు. ఇక తాము కూడా ప్రసాదం లేకుండా మహారాజు గారికి భక్తిగా శ్రద్ధగా మహారాజు గారు ప్రసాదం ఇచ్చేసరికి మహారాజు గారు ఏమంటారంటే అహంకారంతో, ఏమిటి గొల్ల పిల్లలు ప్రసాదం పెడితే తినాలా అని అహంకారంతో ఆ ప్రసాదాన్ని ధిక్కరించిన వారాయ మహారాజు. ఇక ఆ గొల్ల పిల్లలు మాత్రము ప్రసాదాన్ని మహారాజు గారు ఇచ్చేసి తమ తమ కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని చక్కగా సాయంకాలం ఇంటికి తిరుగు ప్రయాణం చేపట్టిన వారాయి. ఇక ఇక మహారాజు గారు కూడా విశ్రాంతి సరిపోయిన తర్వాత లేచి గుర్రం పైన ఎక్కాడు మహారాజు. ఆ గుర్రం పైన ఎక్కేసరికి ఆ గుర్రం మహారాజు గారిని గిలగిలా గిలగిలా గిలా చెప్పేసి కింద పడవేస్తుంది. మహారాజు గారు మొత్తం గాయాల పాలైపోయినాడు, రక్తాలు కారుతున్నాయి, గుర్రం కూడా పారిపోయింది. ఇక మహారాజు గారు చేసేది ఏమీ లేక అడవిలోనే ఉండిపోవాల్సిన అవసరం వచ్చేసింది కదా. ఇక కొన్ని రోజులు నడుస్తూ ఉన్నారా. ఆ రోజులు గడిచిన తర్వాత ఆ యొక్క రాజ్యంలో కొంత దొండగులు వచ్చారు. తనకున్న సైన్యాన్ని పూర్తిగా హతమార్చారు. హతమార్చేసి ఆ రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. రాజ్య పరిపాలన వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇక మహారాజు గారి నుండి నెమ్మదిగా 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 కొన్ని మాసాలు గడిచాయి. ఆ విధంగా ఇక గడ్డాలు మీసాలన్నీ పెరిగాయి, శరీరం అంతా కూడా గాయమైపోయి గాయలమనమైపోయింది, చీము నెత్తులు కారుతుంది, దుర్వాసన వస్తుంది మహారాజు గారి దగ్గర. ఇక మెల్లగా పాదయాత్ర చేస్తూ చేస్తూ రాజ్యానికి చేరుగారు చేరుకున్నారు మొత్తం మీద రాజుగారు. చేరుకున్న తర్వాత ఆ విధంగా రాజుగారిని గుర్తుపడతారా? గుర్తుపడతారా అండి? ఎవరు గుర్తుపట్టరు. ఇక మహారాజు గారు ఏం చేసే చేయలేక తన సైన్యం అంతా కూడా మరణించిన వార్తని విని జీర్ణించుకోలేకపోతున్నాడు మహారాజు గారు. ఇక చేసేది ఏమీ లేక తన రాజ్యములోనే తాను పిచ్చివాడిలా సంచారం చేస్తున్నాడు మహారాజు. ఆ విధంగా సంచారం చేస్తూ చేస్తూ ఒక రోజున గొల్లవారి వీధికి వెళ్ళాడు. గొల్లవారి వీధికి వెళ్ళేసి అక్కడ చూసేసరికి అదే పిల్లలు మళ్ళీ చక్కగా సమిష్టిగా వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. అది చూసిన మహారాజు గారి జ్ఞాపకం వచ్చేసింది, చాలా పెద్ద పొరపాటు చేశాను కదా నేను, ఓ సమయాన ఈ యొక్క స్వామివారి ప్రసాదం ధిక్కరించాను కదా నేను, అందుకే నాకు ఈ విధంగా జరిగింది అనుకుని మహారాజు గారు అదే గొల్ల దగ్గర వెళ్ళేసి తీర్థ ప్రసాదం తీసుకొని అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకొని అక్షంతల పైన తల్లించుకొని ఆ గొల్ల పిల్లతో చెప్తున్నాడు కదా, అయ్యా నాయనా నన్ను గుర్తుపట్టారా నాయనా మీరు? ఒక సమయాన్ని ప్రసాదిస్తే ధిక్కరించాను, అందుకే నా స్థితి ఈ విధంగా జరిగింది, కాబట్టి నన్ను క్షమించండి నాయనా అని చెప్పి క్షమాపణ కోరుకొని తీర్థ ప్రసాదము తీసుకొని ఆ గొల్లవారి ఇంట్లో భోజనము చేసి ఆ గొల్ల పిల్లందరూ కూడా వెంట పెట్టుకొని పోతున్నాడు మహారాజు అడవికి. ఎక్కడైతే మహారాజుగా ప్రసాదాన్ని వదిలేశాడో అక్కడికి వెళ్ళేసి సమిష్టిగా వ్రతాన్ని చేసుకున్నవాడాయ మహారాజుగా. ఆ సమిష్టిగా వ్రతాన్ని చేసుకుని మంత్రహీనం క్రియాహీన మంత్రాన్ని చెప్పుకున్నాడు, అక్షంతల పైన తల్లించుకున్నాడు, సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. ఏమంటున్నాడు అంటే, స్వామి సత్యనారాయణ భగవంతుడా, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా నీ యొక్క వ్రత పూజా కార్యక్రమాన్ని మరవనయ్యా, నా యొక్క అపరాధాన్ని క్షమించు స్వామి, సత్యనారాయణ నారాయణ నారాయణ నారాయణని పరిపరి రకాలుగా ప్రార్థిస్తున్నాడు. స్వామివారు కూడా దండిస్తారా? దండించరు కదా. తండ్రి కొడుకు దండిస్తాడా? దండించడు. ఇక స్వామివారు తదాస్తు అనేసరికి ఆ రాజుగారి గాయాలన్నీ కూడా నయమైపోయాయి, హుషారైపోయారు రాజుగారు.
తను మెల్లగా కిందికి దిగేసరికి పారిపోయిన గుర్రం కూడా రానే వచ్చింది. ఆ గుర్రాన్ని ఎక్కేసరికి ఆ గుర్రమే చక్కగా మన రాజ్యాన్ని తీసుకుని పోయింది. ఆ రాజ్యాన్ని స్వాధీనపరుచుకున్న ఎవరైతే ఉన్నారో వారు వచ్చారు. ఓ మహారాజా, మీరు లేరు కదా అని మేము రాజ్యపాలన చేస్తున్నాం స్వామి, మీ రాజ్యం మాకొద్దు స్వామి, మీ రాజ్యాన్ని మీరే పరిపాలించుకోండి అని ఆ రాజ్యాన్ని అప్పగించారు. లోనికి వెళ్ళేసరికి తన సైన్యమంతా కూడా జీవించే ఉంటుంది. ఇక ఆ రాజుగారు ఆనందానికి ఇక అంతు లేదు, ఉంటుందా? అప్పుడే ఆ రాజ్యంలో చాటింపు వేస్తారేమని అంటే, ఈనాటి నుండి నా యొక్క రాజ్యము లోపల ప్రతి మాసాన వచ్చే పౌర్ణమి రోజున ప్రతి గుమ్మము లోపల ప్రతి ఇంటి లోపల కూడా శ్రీ రమాసమేత సత్యనారాయణ వ్రతాన్ని ప్రతి ఒక్కరు కూడా అంగరంగ వైభవంగా విధి విధానంగా ఆచరించాలని శాసనమిస్తాడు. అప్పటి నుండి ఆ రాజ్యములోని ప్రజలందరూ కూడా ప్రతి మాసాన వచ్చే పౌర్ణమి రోజున వ్రతాన్ని చక్కగా ఆచరిస్తూ సంతోషంగా సహజీవనాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ విధంగా పంచమోధ్యాయం సమాప్త. ఎవరైతే సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తారో లేదా కథలు భక్తిగా చదువుతారో, ఎవరైతే భక్తిగా వింటారో, ఇంకా భక్తిగా శ్రద్ధగా శ్రీ రమాసమేత సత్యనారాయణ పూజా పదార్థాలు స్వీకరిస్తారో, పంచామృతాన్ని స్వీకరిస్తారో, ఆ యొక్క రమాచక్ర ప్రసాదాన్ని నమ్మకముతో భక్తిగా ఎవరైతే స్వీకరిస్తారో వారికి తప్పకుండా కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని మనకు పురాణాలు ఈ విధంగా చెబుతూ ఉన్నాయన్నమాట. జయ బలో రమాసమేత సత్యనారాయణ భగవానకే. పంచమోధ్యాయం సమాప్త. మళ్ళీ ఇంకో.